సంగారెడ్డి జిల్లాలోని జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం రెండు రాష్ట్రాల సరిహద్దుతో పాటు మూడు జిల్లాల పరిధిలో విస్తరించి ఉంది. 2008 నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా జహీరాబాద్ పార్లమెంట్ స్థానం ఏర్పాటైంది. సంగారెడ్డి జిల్లాలోని జహీరాబాద్, ఆందోల్, నారాయణఖేడ్ నియోజకవర్గాలతో పాటు జుక్కల్, బాన్సువాడ, ఎల్లారెడ్డి, కామారెడ్డి అసెంబ్లీ నియోజకవర్గాలతో జహీరాబాద్ పార్లమెంట్ స్థానం ఏర్పాటైంది. సంగారెడ్డి పార్లమెంట్ నియోజకవర్గం గురించి మా సంగారెడ్డి విలేఖరి నరహరి అందిస్తున్న నివేదిక.
నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఏర్పడిన జహీరాబాద్ లోక్‌సభ స్థానంలో 16,33,000 మంది పైగా ఓటర్లు ఉన్నారు. వీరిలో కన్నడ భాష మాట్లాడే ప్రజలు గణనీయంగా జహీరాబాద్, న్యాలకల్, జహీరాబాద్ మండలాలు, కంగ్టి, నాగల్గిద్ద మండలాల్లో ఉన్నారు. జుక్కల్ మండలంలో మరాఠీ మాట్లాడే ఓటర్లు గణనీయంగా ఉండటంతో ఆయా వర్గాలకు చెందిన అభ్యర్థులపై ప్రధాన పార్టీలు మొగ్గు చూపుతుంటాయి. మొదట ఎన్నికల్లో జహీరాబాద్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ గెలుపొందగా, రాష్ట్రం ఏర్పడ్డాక జరిగిన రెండు ఎన్నికల్లో బీబీ పాటిల్ బీఆర్ఎస్ నుంచి ఎన్నికయ్యారు. నియోజకవర్గంలో ఇటీవల జరిగిన రాజకీయ పరిణామాలతో బీబీ పాటిల్ బీజేపీలో చేరి టికెట్ దక్కించుకున్నారు. కాంగ్రెస్ నుంచి సురేష్ షెట్కర్ బరిలో దిగగా, బీఆర్ఎస్ నుంచి గాలి అనిల్ కుమార్ ఈ రోజు తన నామినేషన్ పత్రాన్ని దాఖలు చేశారు. జహీరాబాద్ లోక్‌సభ పరిధిలో ఇటీవల శాసనసభ ఎన్నికల్లో నాలుగు స్థానాలు కాంగ్రెస్ దక్కించుకోగా, రెంటిని బీఆర్ఎస్ గెలుచుకుంది. ఈ నేపథ్యంలో ప్రధాన పార్టీలు మూడు ఈ స్థానం కోసం గట్టిగా కృషి చేస్తున్నాయి.